ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక 8వ అధ్యాయం 19వ వచనం. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేరిచూచుచూ కనిపెట్టుచున్నది. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. చాలా లోతైన మాట. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేరిచూచుచూ కనిపెట్టుచున్నది. ఎందుకంట సృష్టి క్షయాధీన దాస్యములో నుండి విడిపించబడి దేవుని పిల్లలు పొందబో మహిమగల స్వాతంత్ర్యం పొందుదన్న నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దానిని లోపరిచిన వారి మూలముగా మాయకు లోబడెను. ఆ కారణం చేత సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవంగా మూలుగుచూ ప్రసవ వేదన పడుచున్నది. 19 నుంచి 22 దాకా ఎంత ఒకటే సబ్జెక్టు. ఎందుకు సృష్టి క్షయాధీన దాస్యంలో మూలుగుతుంది? దేవునికి వ్యతిరేకంగా పాపం జరుగుడు చేత సృష్టి యావత్తు సృష్టించబడిందంతా యేసయ్య మూలంగా సృష్టించబడ్డాయి. యేసయ్య మూలంగా ఏమేమైతే సృష్టించబడ్డాయో అది మొత్తం క్షయాధీన దాస్యంలో మూలుగుతున్నాయి. మూలుగుతున్నాయండి, విడుదల కోసం ఎదురు చూస్తున్నాయి. దేవుని పిల్లలు పొందబోవు విడుదల కోసం అవి కూడా ఎదురు చూస్తున్నాయి. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నాయి. అంటే సృష్టి ఎంత మూలుగుతూ ఎంత వేదన పడుచు విడుదల కోసం విమోచన కోసం ఎదురు చూస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. అలాంటి స్థితి ఒకవేళ ఈవేళ మీలో ఎవరికైనా ఉందేమో, ఈ మామూలే. ఎందుకంటే ఇలాంటి వాటిని విడిపించే దేవుడు మనకున్నాడు, దేవుని పిల్లలు కాదు. సృష్టి ఏమో దేవుని పిల్లల కొరకు ఎదురు చూస్తుంది, మనము దేవుని కోసం ఎదురు చూడాలి. దేవుని పిల్లలు పొందబోవు, దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యం, దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యం తాను కూడా పొందుదునని నిరీక్షణ కలిగి సృష్టి యావత్తు మూలుగుతుందంట. అంటే మూలుగులు ప్రార్థన చేస్తామే, మూలుగులు ప్రార్థన జాగ్రత్తగా వినండి. మద్దాల జాషువాయి గారని గుడివాడ నుంచి ఒక దైవజనుడు మా మధ్యకు వచ్చారు. చాలా మంచి దైవజనుడు, నాకు ఎంత మంచి దైవజనుడు. ఒక మూలుగుని గురించి ఒక మాట చెప్పాడు. గన్నవరం ప్రాంతంలో కృష్ణానది పాయ ఒకటి చీలుద్ది. అది బాగా వచ్చినప్పుడే దానిలోకి నీళ్ళు వస్తాయి, మిగిలినప్పుడు రెల్లు మొలుసుద్ది. ఆ రెల్లులోంచి ఒక శబ్దం వినపడుతుంది, అనే మూలుగు, అది ఆడమనిషి యొక్క స్వరం. ఏమిటి అని కొంతమంది పోయి పరీక్షించినప్పుడు భర్త కత్తి పెట్టి శరీరం అంతా కోసేసాడు. అనుమానం ఉండి చెప్పు చెప్పు అని రక్తం అంతా పోయింది, స్పృహ తప్పిపోయింది, మూలుగుతుంది. చూసారా, ఆ అయ్యగారు చెప్పింది నిజంగా జరిగింది గన్నవరం ప్రాంతంలో. ఆ బిడ్డ, ఏ పాప మెరగని బిడ్డ, కత్తి చేత తెలుస్తున్న పెద్దగా కేకేసి రక్షించండి నా భర్త నన్ను చంపుతున్నాడు అనలేదు, కానీ ప్రతి కత్తిఘాటు అనుభవించి రక్తం అంతా పోయి మూలుగుతూ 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 చచ్చిపోయింది. మూలుగుల ప్రార్థన అది మన శరీర క్రియలను చచ్చిపోయేటట్టుగా మూలుగుల ప్రార్థన. శక్తి లేకుండా, శక్తి ఇక లేదు ఏడ్చడానికి, ఇక మూలగటానికి కూడా శక్తి లేదు, అంతగా ప్రార్థన చేయాలి. పనిచేసి అలసిపోతారు, కష్టపడి అలసిపోతారు, వంట చేసి అలసిపోతారు, ఆఫీస్కి వెళ్ళి అలసిపోతారు. ప్రార్థన చేసి అలసిపోయే అనుభవాన్ని ఎప్పుడన్నా చేసావా? ప్రార్థన చేసి అలసిపోయావా? సృష్టి విమోచన కొరకు దేవుని పిల్లల కోసం ఎదురు చూస్తుంది. ఎవరెవరో నీ కుటుంబంలో నువ్వు దేవుని బిడ్డవని నీ కొరకు ఎదురు చూస్తున్నారు, నీకు తెలిసిన వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వారి ప్రార్థన ద్వారా విడుదల కలుగుద్దేమోనని. దేవుని బిడ్డ, నీ మూలుగుల ప్రార్థన, నీ కన్నీటి ప్రార్థన, నీ ఆక్రందన, నీ రోదన, నా రోదన అనేకుల్ని విమోచించేవారుగా, విడుదల కలుగజేసేవారుగా ఆ ప్రార్థన వారికి సహాయం చేస్తుంది. ఎదురు చూస్తున్నారు. సృష్టి ఎదురు చూసినట్టుగానే లోకంలో ఉన్న వారు ఎదురు చూస్తున్నారు. అలాంటి ప్రార్థనా జీవితం ఈ మొదటి మాసం నూతన సంవత్సరంలో ఆత్మదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఎంతమంది ఎదురు చూస్తున్నారు, మన మీద ఎంతమంది ఆశ పెట్టుకున్నారు, వారందరికీ విడుదల కలిగి సంతోషించినట్లుగా బలమైన ప్రార్థనాత్మతో, పరిశుద్ధాత్మ శక్తితో ఆత్మదేవుడు మనల్ని అభిషేకించునుగాక. యేసయ్య మహిమ కొరకు. Thank you and God bless you.